కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలోని వేంపల్లి గ్రామంలో స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండగ సందర్భంగా ప్రత్యేకమైన సామూహిక కార్యక్రమం నిర్వహించబడింది. కాలనీ బస్టాండ్ ప్రాంతాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరికీ పచ్చడి, అంబలి పంపిణీ చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాండోర వెంకటేష్ శామరావు వారి ఆధ్వర్యంలో ఉగాది కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా మాలీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు లెడ్డుగుల శామరావు మరియు పండుగ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు. సామాజిక సమైక్యతకు దోహదపడే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, సంస్కృతి సంప్రదాయాలను కాపాడే ఉద్దేశం, సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించడం, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం సంతోషంగా ఉందని బీఆర్ఎస్ పార్టీ సిర్పూర్ నియోజకవర్గ కన్వీనర్ లెండుగుల శామరావు అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ఉగాది పండుగ ఆనందాన్ని అందరితో పంచుకున్నారు.
యంత్రో ప్రార్థో ధనుర్ధరః యంత్రే సకల కళ్యాణ భాజనం సన్మంగళాయతనం వరే. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. జేష్యామిందివరస్యాముర్వేస్తో జనార్దన. ఆపదామాపరార్థం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణభ్యో నమః. ఉమామహేశ్వరభ్యో నమః. వాణీహిరణ్యగర్భ్యో నమః. శచీపురందరభ్యో నమః. శ్రీ సీతారామభ్యో నమః. సర్వే జన మహాజనభ్యో నమః. ఓం ఆచమ్య. ఓం ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం పానక పంపేన విష్కరణ ముహూర్త సుముహూర్తోస్తు.
ఇటు మంచిగా రావాలి. జై జ్యోతి, జై క్రాంతి, జై జ్యోతి, జై క్రాంతి. జై జ్యోతి, జై క్రాంతి, జై తెలంగాణ. ఈరోజు విశ్వావసునామ ఉగాది పర్వదిన సందర్భంగా వేంపల్లి గ్రామం లోపల మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఉగాది రోజు మరి అంబలి పంపిణీతో పాటు ఉగాది పచ్చడి పంపిణీ చేస్తున్నటువంటి గౌరవనీయులు మాండోరే వెంకటేష్ గారికి, అదేవిధంగా మరి ఆయన సహకరిస్తున్నటువంటి ఈ గ్రామ పెద్దలకు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు, ఈ మాలి సంఘ నాయకులకు, ఈ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ వేంపల్లి గ్రామంలోనే కాకుండా తాలూకాలోని ప్రజలందరూ కూడా మరి సస్యశ్యామలంగా పాడి పంటలతోని విలసిల్లాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా వేంపల్లి గ్రామం లోపల మంచి నీటి వనరులు ఉన్నాయి, అందరు వ్యవసాయదారులే. మరి ప్రతి ఒక్కరూ వ్యవసాయంలో మంచి పంట రావాలి, దిగుబడి రావాలి, ప్రతి ఒక్కరు విద్యావంతులు కావాలి.
ఒకటి గ్లాస్ పట్టు, ఫస్ట్ ఒక ఇద్దరు పట్టు భయ్ బ్రదర్.